ఉపాధ్యాయుల స్పౌజ్ బదిలీలకు సీఎం ఆమోదం. డిఎస్సి 2008 అభ్యర్థులకు శుభవార్త. సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి బదిలీలకు, స్పౌజ్ బదిలీలకు ఎట్టకేలకైతే మనకి రేవంత్ రెడ్డి గారు ఆమోదం తెలిపారు. ఉపాధ్యాయుల స్పౌజ్ బదిలీలు, డిఎస్సి 2008 అభ్యర్థుల పోస్టింగ్లకు సంబంధించి దసరాలకు ముఖ్యమంత్రి ఆమోదం అయితే తెలపడం జరిగిందనమాట. 317 జీవో కారణంగా నష్టపోయిన భార్యాభర్తలు ఒకే జిల్లాకి వచ్చేందుకు మంత్రివర్గ ఉపసంఘం అవకాశం కల్పించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో సుమారు 840 మంది టీచర్లు దరఖాస్తు చేశారు. వీరి దసరాను ఇటీవల విద్యాశాఖ సీఎంకు పంపించగా ఆయన ఆమోదించారు. 1-2 రోజుల్లో సాధారణ పరిపాలనా విద్యా శాఖల ద్వారా జీవోలు అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. స్పౌజ్ దసరానికి ఆమోదం తెలిపినట్లుగా వీరైతే తెలియజేయడం జరిగింది. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఉద్యోగులందరికీ కూడా. ఎందుకంటే చాలా రోజుల తర్వాత 317 జీవోకి సంబంధించి మనకి మంచి శుభవార్త అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను నేను.